సొసైటీ ఫర్ కమ్యూనల్ హార్మోనీ అనే సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ సిద్ధార్థ ఆడిటోరియంలో సమైక్యతా శంఖారావం అనే పేరుతో రాష్ట సదస్సు నిర్వహిస్తా ఉన్నాం ఈ సదస్సుకి ప్రముఖ కవి సాహిత్యవేత్త రాజ్యసభ సభ్యులు ఇమ్రాన్ ప్రతాప్ గడి గారు అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ గారు ప్రొఫెసర్ హరగోపాల్ గారు సిపిఐ సిపిఎం రాష్ట కార్యదర్శులు రామకృష్ణ గారు బి శ్రీనివాసరావు గారు మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాథ్ గారు ఇంకా అనేక మంది ప్రముఖులు ఈ రాష్ట సదస్సుకి హాజరవుతా ఉన్నారు దేశంలో ప్రస్తుతం నెలకొని ఉన్నటువంటి ఈ మతోన్మాద రాజకీయాలకి చెక్ పెట్టి మతోన్మాదం నశించాలి మత సామరస్యం పరిడవిల్లాలి అనేటటువంటి నినాదంతో ఈ రాష్ట సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం మన రాష్టంలో కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య కాలంలో హైందవ శంఖారావం తిరుపతి లడ్డు వారాహి డిక్లరేషన్ అంటూ ఏదైతే బీజేపీ తన మతోన్మాద ఎజెండా ఉందో దాన్ని దక్షిణ భారతదేశంలో మరీ ముఖ్యంగా మన రాష్టంలో టీడీపీ జనసేనను అడ్డం పెట్టుకుని ఈ రకమైనటువంటి కుట్రలకు పాల్పడతా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట సమైక్యత కోసం సమగ్రత కోసం ఈ రాష్ట అభివృద్ది కోసం ఈ రాష్టంలో మత సామరస్యం ప్రడవిల్లాలని చెప్పి దేశవ్యాప్తంగా ఏదైతే బీజేపీ తన కుట్ర చేస్తా ఉందో దానికి వ్యతిరేకంగా రాష్టంలో రాష్ట సమైక్యత కోసం సమగ్రత కోసం రాష్టంలో ఉన్నటువంటి లౌకికవాదులందరూ కలిసి ఈ రాష్ట్రంలో సమైక్యతా శంఖరావు అనే పేరుతో రాష్ట సదస్సు నిర్వహిస్తా ఉన్నాం కాబట్టి లౌకికవాదులు ప్రజాతంత్రవాదులు అందరూ కూడా రేపు పదమూడవ తేదీన జరగబోయేటటువంటి సిద్ధార్థ ఆడిటోరియంలో ఏదైతే సమైక్యతా శంఖ రాష్ట సదస్సు ఉందో దాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఆవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఏ చిస్తి విజయవాడ సిద్ధార్థ ఆడిటోరియంలో సమైక్యతా శంఖారావం అనే పేరుతో ఈ దేశంలో జరుగుతున్న మతోన్మాదానికి వ్యతిరేకంగా మతోన్మాద చట్టాలకు వ్యతిరేకంగా పరిపాలనకు వ్యతిరేకంగా మత సామరస్యాన్ని ప్రోత్సహిస్తూ సమావేశం జరుగుతుంది దీనికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మైనారిటీ పార్టీలు ఇమ్రాన్ ప్రతాప్ ఖి గారు అట్లాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయవాది ప్రశాంత్ భూషణ్ గారు గత తదితర ప్రముఖులు ఆంధ్రప్రదేశ్ నుండి మాజీ మంత్రివర్యులు సోమనాథ్ ఈశ్వరరావు గారు రెండు సిపిఐ పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు సిపిఎం పార్టీ కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు అందరూ హాజరవుతున్నారు మనం అంత పెద్ద సంఖ్యలో ఆ సమావేశానికి హాజరయ్యి ఈ దేశంలో అలాగే ఈ రాష్ట్రంలో కూడా మత సామరాశాన్ని కాపాడడానికి అంతకంటే ముఖ్యంగా ముఖ్యంగా ప్రజలను మతపరంగా విభజన కాకుండా చూడడానికి మతోన్మాదాన్ని అరికట్టడానికి ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ రాజ్యాంగ పరిరక్షణ సమితి జిల్లా కన్వీనర్గా విజ్ఞప్తి చేస్తున్నాను